S Nani NEWS స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
అక్టోబర్ 16, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ 33 రూపాయలు టాప్ రేట్ పలికింది, 33 రూపీస్. సన్న చిక్కుడు 41 రూపాయి, 41 రూపీ. పెన్సిల్ బీన్స్ 36 రూపాయలు, 36 రూపీస్. వైట్ బీన్స్ 25 రూపాయలు, 25 రూపీస్. మిర్చి 41 రూపాయి, 41 రూపీ. బీరకాయలు 20 రూపాయలు, 20 రూపీస్. కాకరకాయలు 24 రూపాయలు, 24 రూపీస్. పన్నీర్ కాకరకాయలు సెకండ్ క్వాలిటీ 25 రూపాయలు పలికాయి. బెస్ట్ ఉంటే టాప్ క్వాలిటీ ఒక 30 రూపాయలు ఉండొచ్చు. Second quality 25 rupees, top quality 30 rupees. సొరకాయలు 16 రూపాయలు, 16 రూపీస్. పాలే వంకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. వరి వంకాయలు బ్లూ వరి 17 రూపాయలు, 17 రూపీస్. పచ్చవరి 20 రూపాయలు, 20 రూపీస్. ముల్లంగి 15 రూపాయలు, 15 రూపీస్. బెండకాయలు 15 రూపాయలు, 15 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 450 రూపాయలు, 21 piece bag 450 rupees. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 250 రూపాయలు, 18 KG bag 250 rupees. Cabbage 35 కేజీల బ్యాగ్ 150 రూపాయలు, 35 KG bag 150 rupees. Sweet corn A grade KG 16 రూపాయలు, 16 రూపీస్.